తెలంగాణ ప్రముఖ గాయకులు, రచయిత, కవి మన అందెశ్రీ గారు లేరు అన్న విషయం చాలా బాధాకరం. తన సాహిత్యంతో తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన వ్యక్తి. జయ జయ హే తెలంగాణ అనే పాటను తెలంగాణ రాష్ట్ర గీతంగా ఇవాళ మనం పాడుకుంటున్నాం. ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు కూడా ఒక సభలో చెప్పారు, అందెశ్రీ గారికి పాదాభివందనం అని. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా తీసుకుపోదామనే క్వశ్చన్ మార్క్లో ఉన్నప్పుడు నేను దానికోసం సాహిత్యము కుప్పలు కుప్పలుగా తయారు చేసి పెట్టినా మీరేం టెన్షన్ పడద్దనే భరోసా ఇచ్చిన వ్యక్తి అందెశ్రీ గారు. తన రచనలతో, తన సాహిత్యంతో, తన గానంతో ఉద్యమంలో ఎంతో మందిలో స్ఫూర్తిని నింపి ఇవాళ తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించిన వ్యక్తులలో మన అందెశ్రీ గారు ఒకరు. ఎన్నో అవకాశాలు సినిమా రంగం వైపు కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఎన్ని అవకాశాలు వచ్చినా తృణప్రాయంగా వదిలిపెట్టుకున్న వ్యక్తి అందెశ్రీ గారు. అలాగే తన సాహిత్యానికి ఎవ్వరు వెలగట్టినా కూడా నా సాహిత్యానికి మీరు కైకిలు కట్టలు కాదురా బాబు, ఎవ్వరు కొనలేరు, డబ్బులను మించిద్రా నా సాహిత్యం అన్న చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈ తెలంగాణకు తన సాహిత్యం ద్వారా ఎంతో మందికి స్ఫూర్తిని అందించిన ఆ భగత్ స్వరూపులు అందెశ్రీ గారికి ఇవే మా ఘన నివాళులు.